ఈరోజు మొట్టమొదటిసారిగా పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి వచ్చారు. గతంలో కూడా వివిధ కార్యక్రమాల్లో వచ్చినప్పటికీ ఈరోజు మన క్యాంప్ కార్యాలయానికి మొట్ట మొట్టమొదటిసారిగా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గట్టిగా చప్పట్లు కొట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా రాష్ట్రంలో పేదలకి ఎంతో మేలు జరుగుతూ ఉందనేది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఏదో కారణాల ద్వారా ఆరోగ్యం సరిగా లేక, లేకపోతే యాక్సిడెంట్ అవ్వటం వలన, లేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యల వలన ఆసుపత్రి ఖర్చులకి ఎక్కువైపోయి అప్పుల బాధలో అయిపోయి ఆ కుటుంబాలు తేరుకునే పరిస్థితి లేదు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కోట్ల కోట్లాది రూపాయలు పేద ప్రజల వైద్య ఖర్చుల నిమిత్తం ఆ రోజు మన ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పేదల మీద కక్ష పెట్టినట్టు ఈ యొక్క పేదలు గతంలో వచ్చే సీఎం రిలీఫ్ ఫండ్ పూర్తిగా ఆపేయటం ద్వారా చాలా ఇబ్బంది పడ్డారు. కానీ మరలా మన ప్రభుత్వం ఏర్పడాక పెద్ద ఎత్తున మరలా ముఖ్యమంత్రి గారి సహాయం అనేది చాలా ఉదారంగా వారు ఈరోజు సహాయం చేస్తూ వస్తున్నారు. ఇప్పటికి మనకి ఏడు వందల ముప్పై మంది అప్లికేషన్స్ ముఖ్యమంత్రి గారికి పంపిస్తే దాంట్లో నూట ముప్పై మూడు వందల అరవై నాలుగు అప్లికేషన్స్ అప్రూవల్ అయినాయి. ఈరోజు ఇరవై ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఈరోజు మన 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 పర్చూరు నియోజకవర్గంలోని పేదలందరికీ కూడా ఆరోగ్య సహాయ నిమిత్తం, ఆరోగ్య ఖర్చుల సహాయ నిమిత్తం ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి డబ్బులు ఇవ్వడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటి వరకు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి మన కేవలం మన పర్చూరు నియోజకవర్గంలోని నిరుపేదలకి ఇది అందిందని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నా. ఇది పేదల ప్రభుత్వం, ప్రజల మంచి కోరే ప్రభుత్వం, కష్టాల్లో బాధలో ఉన్న ప్రజలకి ఆసరాగా ఉండి ఉండే ప్రభుత్వం కాబట్టే ఇది జరుగుతూ ఉంది. ఈరోజు పెద్దలు పార్థసారథి గారు మన నియోజకవర్గం మీద ఎంతో మన ఇన్ఛార్జి మంత్రిగా బాపట్ల పార్లమెంట్లో ఉండి మన నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నో అభివృద్ధి పనులు, అభివృద్ధి కార్యక్రమాలకి చొరవ తీసుకొని మంజూరు చేయటమే కాకుండా వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మనం ఏ సమస్య మీద వెళ్ళినా వారి దగ్గరికి వారు వెంటనే స్పందించి అధికారులకి తగిన ఆదేశాలు ఇచ్చి మన పనులు త్వరితగతిన పూర్తి అయ్యేటట్టు వారు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. చాలా అనుభవజ్ఞులు, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న కుటుంబం, బడుగు బల బలహీన వర్గాల ప్రతినిధిగా వారు ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటు మన ఇదిగా చేసుకుంటూ విస్తృతంగా ప్రజా జీవితంలో వారు ఉన్నారు. అంత అనుభవజ్ఞులు ఈరోజు మన పార్లమెంటుకు పార్లమెంట్కి మన జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా రావటం మనందరి అదృష్టం. కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి భవిష్యత్తులో కూడా వారికి వారి ఆశీస్సులు, అండదండలు మన నియోజకవర్గ అభివృద్ధిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ మనల్ని ఉద్దేశించి వారిని రెండు మాట మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మీ ప్రియతమ శాసనసభ్యులు, నా సోదర సమానుడు సాంబశివరావు గారికి, పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీల కార్యకర్తలకు, నాయకులకు, ప్రత్యేకంగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ లబ్ధి పొందిన అందరికీ నమస్కారం. ఈరోజు సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి పొందిన వారందరికీ కూడా భగవంతుని చల్లగా చూసి వారు మంచి ఆహారాలతో మంచి ఆరోగ్యం కలగాలని చెప్పేసి నాకు భగవంతుని ప్రార్థిస్తున్నాను. నేను కూడా ఐదు సంవత్సరాలు గతంలో గత ప్రభుత్వంలో శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాకు కూడా అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ విధంగా సీఎంఆర్ఎఫ్ చెక్ ఇవ్వడం నాకు తెలుసు. కానీ గత ప్రభుత్వం నిర్ద్వంద్వంగా పేదవాళ్ళండి, దీని మూలంగా వారి కుటుంబం అతలాకుతలం అయిపోతుంది, పొలం అమ్ముకున్నారు, ఇల్లు అమ్ముకున్నారు, వారికి ఎంతో కొంత మనం సహాయం చేస్తే మానవతా దృష్టిలో అంటే ఎందుకన్నా రాజీ మన రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉంది కదా, ఆరోగ్యశ్రీ ఉన్నప్పుడు మనం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వం కదా అని చెప్పేసి నిర్ద్వంద్వంగా రిజెక్ట్ చేసిన పరిస్థితి మీకు తెలియజేస్తా ఉన్నాను. సరే, ఆయన నుంచి కూడా కొంచెంసేపు కొంచెంసేపు తప్పులేదనుకున్నాం. ఆరోగ్యశ్రీ ఏమన్నా సక్రమంగా నడిపారంటే హాస్పిటల్స్ వాళ్ళకి బిల్లులు చెల్లించుకోకుండా వైద్యం చేయమంటే పేద హాస్పిటల్ వాళ్ళైనా సరే పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి హాస్పిటల్స్ రన్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు చేసిన వైద్యానికి డబ్బులు ఇవ్వకపోతే ఏ విధంగా వైద్యం చేస్తారనే కనీస ఆలోచన లేని ప్రభుత్వం గత ప్రభుత్వం చెప్పేసి మనం చేస్తున్నాం. హాస్పిటల్కి వెళ్తేనేమో మాకు బిల్లులు రాలేదండి, మేము కూడా జీతాలు ఇచ్చుకోవాలి కదా, మేము మందులకి ఖర్చు పెట్టాలి కదా, మరి రాకపోతే ఎన్ని రోజులు మేము ఈ హాస్పిటల్స్ రన్ చేయగ చేయగలమని చెప్పేసి ఒక పక్క డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఒక్కో పక్క ఏదైనా ఆర్థిక సాయం చేద్దామంటే ప్రభుత్వంలో ఆలోచన పూర్తిగా తీసేశారు. సో అటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు మరి మన పర్చూరు నియోజకవర్గంలోనే ఏడు వందల ముప్పై మందికి నాలుగు కోట్ల అరవై లక్షలు. ఇదే స్థాయిలో నా నియోజకవర్గం నూజివీడులో కూడా ఇచ్చారు. అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక్కొక్కరికి ఐదు కోట్ల సుమారు కొంతమంది ఎక్కువ కూడా ఇచ్చారు. ఇవన్నీ తీసుకుంటే దాదాపు వెయ్యి కోట్ల వరకు మానవతా దృష్టితో పేదవాళ్ళందరికీ కూడా నా తొమ్మిది నెలల్లో ఇంకా సంవత్సరం కూడా పూర్తిగా ఈ దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ అదనంగా ఉంది.
ఇప్పటికే తొమ్మిది తొమ్మిది నెలలు.
మన ప్రభుత్వంలో కూడా ఆరోగ్యశ్రీ నడుస్తూనే ఉంది. దానికి తోడు ఈ పేదరికం ఏదైతే శాసనసభ్యులు ఉత్పత్తి చేస్తారో వెయ్యి కోట్ల దాకా దాదాపు ఆరోగ్యశ్రీ చేశారంటే చంద్రబాబు నాయుడు నాయుడు గారి యొక్క మానవత దృష్టి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించామని చెప్పేసి నేను చేస్తాను.